ఏమది తీసుకెళ్ళిపోవాల్సింది కదా, తప్పే కదా మరి. Thank you. మా బేబీ అయితే అలసిపోయారని టీ చేసి తెచ్చింది పొయ్యిలో, అది కూడా గ్యాస్ పొయ్యి మాకు లేదనమాట. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాంది నుంచి కొన్ని మొక్కలు వచ్చాయి అనమాట. మామిడి మొక్కలు, రకరకాల మొక్కలు వచ్చాయి అనమాట. అక్కడ లిస్టు ఇచ్చున్నారు, లిస్టుకి ఎన్ని వచ్చుంటే అన్ని తీసుకోవాలన్నమాట. అందుకని ఇప్పుడైతే మేము మొక్కలు మోయడానికి వెళ్తున్నాము. నాంది నుంచి ఇచ్చారండి ఫ్రీగా, నాటుకోవాలి. అందరు మోసేస్తున్నారు, ఇప్పుడు మేము వెళ్ళి మోయాలి. మా మొక్క అమ్మ ఏది లిస్టు ఒకసారి చూస్తాను. అది ఈ మొక్కలు మావి, ఇవన్నీ రకరకాల మొక్కలు అన్నమాట.
వీడియోలో మాత్రం నేను కనిపించకూడదు,
కనిపించాలి రైతు చూడు.
కనిపించాలా? ఇలా కూడా తీసుకెళ్తున్నారు.
వద్దు.
చాలా ఎక్కువ ఎన్ని మొక్కలు మోస్తున్నారు వెంకటు మింగేస్తారు కొట్టవాతు.
మంగ దొరకలా.
అయ్యో ఇలానే
వాళ్ళ అట తెక్కించు
ఓకే.
చాలా తక్కువ కదా. అరే అమ్మా మరి మొహాలు గట్టి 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 ఎవడయ్యాను ఇటు అంటారు.
ఓ ఎర్రమద్ద అదే అది కదా, బేగ్ ఎది కదా అది.
బేగ్ ఎత్తు కదా అది పప్ప అడే జడ జమట కీరా కాకపోతే తప్పదు ఉడవాలని.
ఇది మామిడి మొక్క, ఇది సిల్వరి, ఇది జామ మొక్క. ఫస్ట్ నిమ్మ అన్నమాట. నిమ్మ, సీతాఫలం, మామిడి, బొగడ, నేరేడు మొక్క, ఇరుగుడు. మొత్తం 155 మొక్కలు.
ఇదిగో బాబు సపోర్ట్.
నాకేనా?
కాదు, అది సత్యపండు. రాజుకు అడిగేసి తీసుకెళ్తున్నా. మా దగ్గర 7 ఉన్నాయి.
అవునా? మాకే లేదైతే.
అది అక్కడ ఉన్నాయి బాబు.
ఒకటి ఇవే ఇంటి ముందుకు నాటుతాను. మాకు సపోటా పళ్ళు, ఆ సపోటా చెట్లు రాలేదు, అందుకే రజనికి అడుగుతున్నాను. అదే ఎక్కువ బరువు ఉంది. చేతిలో కూడా పట్టుకెళ్ళిపోతాను కొన్ని. ఇంకా అయిపోతుంది.
బాబు సతీతలు అజ్జావా.
ఏమది ఇస్తాను ఈయన కదా. మింగ వచ్చారు గట్ట జత్తిలా 8 మొక్కయా మహాయ
ఏం కొట్టేనా
మంగ 11.
బాబాది నాకు
జజ్జ జడపడపనిగా ఒకలాడి సరే మధ్య మధ్య.
కొన్ని అయితే మోసేనండి, రకరకాల మొక్కలు అనమాట. మొత్తం మొక్కలు 155 మొక్కలు. ఇందులో కొన్ని మొక్కల పేర్లు తెలుసు, కొన్ని మొక్కల పేర్లు తెలియదు అనమాట.
మయ్యాలి మయ్యాలి.
ఇంకో రౌండ్ వస్తే అయిపోతాయి అన్నమాట. తప్పే కదా మరి. పైన పక్క మరి ఇంకా
Ila kakutate na kitatu sinundi.
బుల్లినకి ఆహాన
Satu sinu ma tikmora ne ronete bda tino ansa.
కొట్టు.
తాగేస్తుందా?
ఇవా ఇది కూడా ఇదే పై ఇవి వేరే పై రాంపొలయ్య అవి.
Pa ena diske mange na kara ile ta.
Thank you. చూడండి మా బేబీ అయితే అలసిపోయారని, అటు చూడు, మా బేబీ అయితే అలసిపోయారని టీ చేసి తెచ్చింది పొయ్యిలో. అది కూడా గ్యాస్ పొయ్యి మాకు లేదనమాట. అవి పాప Thank you.
Ile kira jaha. Ile kira jaha tudu.
మొత్తం టోటల్ 155 మొక్కలు అన్నమాట. ఇది మా విలేజ్, ఇక్కడ ఇది మా ప్లేస్ అన్నమాట. ఈ మొక్కలు ఎక్కడ నాటాలో మేపు కూడా చూపించేశారనమాట. ఈ మేపు ఎక్కడ చూపిస్తుందో అక్కడే వెళ్ళి నాటాలంట. ఇదిగో ఇక్కడ అల్లక్కడ కొండపైన. సో ఇప్పుడైతే మేము చేనుకి వెళ్తున్నామండి. చూడండి మొక్కలు, చేనులో అయితే గొప్ప దోమలండి, బాగా కరుస్తాయి అన్నమాట. అందుకని ఇదిగో కోటు తీసుకెళ్తున్నాను. ఇక్కడైతే అన్య వాళ్ళు చూడండి పొలాలు రెడీ చేసేస్తున్నారు నాటడానికి. ఇక్కడ నుంచి మళ్ళీ ఘాటు ఎక్కాలి పైన. మట్టి అయితే తడిగా ఉంది కదా, అందుకే చాలా బరువు ఉంది. ఇప్పటికే ఆయాసం వచ్చేసింది. మా ఏరియాలో ఎక్కువ పాములు ఉంటాయండి. మా మాయకైతే చాలాసార్లు పాములు కరిచేస్తున్నాయి. అందుకే నేను అయితే ఖచ్చితంగా షూ వేసుకుంటాను. దోమలు కొట్టడం స్టార్ట్ చేస్తాయి. దించవా? ఇదంతా బుర్ర నొప్పెట్టేసింది బాగా. 17, 18, 19, 20 కరెక్ట్గా 20 తెచ్చాను. సో ఇప్పుడైతే తీసుకొచ్చిన తర్వాత కూడ పెట్టి పెడుతున్నానండి ఒకే దగ్గర. సో ఇప్పుడైతే ఇంకో రౌండ్ వెళ్తున్నామండి. ఇదే అండి మా విలేజ్. ఇప్పుడైతే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది, కానీ ఇంకో రౌండ్ వెళ్ళాలండి. ఇదైతే మామిడి మొక్క అండి, నాటుతున్నాను.
ఈరోజు అయితే టైం అయిపోయిందండి, ఇంతవరకు అయితే ఆపేస్తాము. మళ్ళీ రేపటికి మళ్ళీ సగం మోస్తాము. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Okay, bye. So ఇప్పుడైతే 6 గంటలు అయిపోయిందండి. మొక్కలైతే కొన్ని మోసేసిన తర్వాత నాటేసామండి. కొన్ని అయితే చూసారు కదా, లో లైట్ అయిపోయింది, చీకటి అయిపోయి వచ్చింది. బాయ్.